ఉన్న ఊరిలో కన్న తల్లిదండ్రుల దగ్గర కలో గంజో తాగుతూ ఉన్న దాంట్లోనే సర్దుకుపోయి బ్రతకడం కన్నా మంచి జీవితం ఇంకొకటి ఉండదు అని ఇదిగో ఈమె జీవితం చూసి మనం చెప్పొచ్చు. అదేమిటి అంటే యార్లగడ్డ రాజ్యలక్ష్మి, బాపట్ల జిల్లా కారంచేడుకు చెందిన ఈ అమ్మాయి ఇంకా పెద్ద చదువులు చదవటానికి అమెరికా వెళ్లారట. ఆర్థిక స్తోమత అసలు లేదట. అయితే ఆమెకి హెల్త్ బాగోలేదట. హెల్త్ బాగోలేకపోయేసరికి ఆమె మొన్న 6వ తారీఖు తల్లిదండ్రులతో కూడా అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడిందంట. అంతా బాగానే ఉందంట, నాకు హెల్త్ బాగోట్లేదు, జలుబుగా ఉంది, దగ్గుగా ఉంది, జ్వరంగా ఉంది అని అనుకుని నిద్రపోయిందట స్నేహితులందరితో కలిసి. అయితే ఉదయం లెగిసేసరికి టిఫిన్ చేద్దాం లే అని చెప్పి వాళ్ళు లేపేసరికి ఆ అమ్మాయిలో కదలిక లేకపోయేసరికి అనుమానం వచ్చి గట్టిగా చూస్తే తను చనిపోయి ఉందట. అయితే పోస్ట్ మార్టం నిమిత్తం అయితే అక్కడ పోలీస్ అధికారులు శవ పంచనామాకి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే కనీసం అక్కడ పరిస్థితి ఏంటో తెలుసా? ఆ అమ్మాయిని బాడీని తరలించడానికి కూడా డబ్బులు లేవంట. ఆమె అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అయితే అక్కడ ప్రవాస భారతీయులు మాత్రం ఇంకా మానవత్వం మిగిలి ఉంది అని ప్రూవ్ చేశారు. ఏ విధంగా అంటే భారత కమ్యూనిటీ అనే సంస్థ ద్వారా, అంటే ప్రవాస భారతీయులందరూ కలిసి ఒక ఫండ్ని అక్కడ గ్యాదర్ చేసేలాగా ఆ ఫండ్ని పోగు చేసిన ఫండ్ని ఆ అమ్మాయికి సహాయార్థం, అలాగే శవాన్ని అంటే ఆ మృతదేహాన్ని ఆంధ్రప్రదేశ్కి తరలించేలాగా ఏర్పాట్లు చేస్తున్నారట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయి చదువుకోవడానికి కూడా కొన్ని రకాల అప్పులు కూడా చేసిందట. జాబ్ కూడా చివరి దశ వరకు కూడా పాపం ప్రయత్నిస్తూనే ఉందట. చదువుకుంటూనే జాబ్ చేయాలి కాబట్టి అక్కడ గెట్నవ్వాలంటే చదువుకుంటూనే జాబ్ చేయాలి కాబట్టి జాబ్ కోసం కూడా పాపం చాలా రకాల ప్రయత్నాలు చేసిందట. కానీ ఏ జాబ్ రాలేదట. ఇంకో విషయం ఏంటంటే చదువుకోవటానికి కూడా అప్పులు చేసిందట. ఆ అప్పులు కూడా ఈ భారత కమ్యూనిటీ ద్వారా ఈ ప్రవాస భారతీయులైతే సహాయం అందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ పంచనామా ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఈ మృతదేహాన్ని కూడా ఆంధ్రప్రదేశ్కి తరలించడానికి, అలాగే అక్కడ అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా ఈ ప్రవాస భారతీయులు అందించే ఫండ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకుంటున్నారు చాలా మంది. అయితే ఈ విధంగా ఒకరికొకరు ఏ దేశంలో ఉన్నా సరే మానవతావాదాన్ని ఇలా సహాయ సహకారాలు అందించుకోవటం అనేది ఎంతో గొప్ప చర్య అని చాలా మంది కొనియాడుతున్నారు.